రాజ్యాంగ నిర్మాత, భారత రత్న డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించిన ఫోరం నాయకులు. భారత రాజ్యాంగ నిర్మాత, భారత రత్న ప్రపంచ మేధావి డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా పోతిరెడ్డిపల్లి శిల్ప వెంచర్ అంబేద్కర్ కాలనీ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY నాయకులు అంబేద్కర్ కాలనీ వాసులు. ఇట్టి కార్యక్రమంలో ఫోరం అధ్యక్షులు శ్రీధర్, మహేంద్ర, ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్ సహా కార్యదర్శి గడ్డం పాండు రంగం, కార్యవర్గ సభ్యులు సాయి వరాల అంబేద్కర్ కాలనీ వాసులు బర్ల శంకర్, విట్టల్, ఎలీషా, రాములు, సంగన్న, నరేష్, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
మధ్యలోకి రావాలట. ఈరోజు భారతరత్న మరి భారత రాజ్యాంగ నిర్మాత ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జే వర్ధంతి సందర్భంగా ఈరోజు ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY ఆధ్వర్యంలో, అదేవిధంగా పోతిరెడ్డిపల్లి అంబేద్కర్ కాలనీ వాసులు మరి ఇక్కడ యువత, అదేవిధంగా కాలనీ పెద్దలందరూ ఆధ్వర్యంలో ఈరోజు మరి వారికి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి అంబేద్కర్ యొక్క ఆశయాలు కేవలము మరి పుస్తకాల్లో చదవడమే కాకుండా నేటి యువత మరి ఆయన యొక్క ఆశయ సాధన కోసం ప్రతి సమస్యల మీద పోరాడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఒక ప్రపంచంలోనే అతిపెద్ద మరి భారతదేశానికి మరి గొప్ప రాజ్యాంగాన్ని కల్పించిండు. ఆ రాజ్యాంగ హక్కులను కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ వివక్షను, కుల వివక్ష కానీ ఇతర వివక్షలు అన్నీ మరి ఉద్యోగాల్లో వివక్షను కానీ, అదేవిధంగా సంక్షేమ పథకాల వివక్షను కానీ, అదేవిధంగా అభివృద్ధిలో వివక్షను కానీ మరి సాధించడానికి అంబేద్కర్ యొక్క రాజ్యాంగం కల్పించిన ఆశయాల కోసం మనం ప్రతి ఒక్కరం కృషి చేయవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ మరి ఈరోజు మరి ఆయన యొక్క మరి ఆశయాల కోసం ప్రతి ఒక్కరము ముందుకు పోవాలి. మరి ఆయన మరి ప్రతి సంవత్సరం మరి ఆయన యొక్క వర్ధంతులు జయంతులే కాకుండా ప్రతినిత్యం పరిపాలనకు సంబంధించిన ప్రతి అంశంలో ఆయన యొక్క ముద్ర ఉంది కాబట్టి ప్రతిరోజు కూడా మనం ఆయనని గుర్తు చేసుకొని మరి ప్రతి మరి మన దినచర్యల్లో ప్రతి అంశంలో కూడా ఆయన యొక్క ముద్ర అనేది ఉంటుంది కాబట్టి ఆయన యొక్క స్ఫూర్తిని కొనసాగించాలని కోరుతూ మరి ఈరోజు మరి ఆయన యొక్క వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, జై భీమ్, జై భీమ్.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, వర్ధిల్లాలి వర్ధిల్లాలి, జై భీమ్, జై భీమ్.